ఫస్ట్ మా మిస్సెస్.
ఈ పప్పి ఎవరు స్వామి? పప్పి
ఇప్పుడు మనం ఊరికే అనిత అనిత అంటాం, అన్నప్పుడు కనీసం టాటో అన్న కొట్టించుకోకపోతే వాళ్ళు రీల్ కారా చెప్పు. నిజంగా స్వామి మా మిస్సెస్ కోసం నేను గట్నే పెళ్ళి నాకు ఆమెకు పెళ్ళి అప్పుడు ఒక పాట రికార్డ్ చేయించుకున్నాం.
పప్పి మీద రాసినావా?
గూనిపర్తి అంటే దేవిక ఆమె పేరు, దేవిక గూనిపర్తి పప్పి అని పిలుస్తారు, అదే అలవాటు అయింది పప్పి.
అసలు పేరు ఏం పేరు? దేవిక. నిక్ నేమ్ పప్పి. ఏం రాష్ట్రం మీ ఆవిడ మీద ఏం రాష్ట్రం?
అప్పుడు కలగన్నానే కలగన్నానే ఆ కలనేడే నిజమయ్యిందే, నా చెలిక నన్నే చేరిందే, నా హృదయం ఉరకలు వేస్తుందే, దింతాన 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 తన కోసం అయ్యా దీవానా, దేవత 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 నా కోసం పుట్టింది దేవిక అని చెప్పి ఇట్లా రాస్తే నువ్వు ఫ్లాట్ కాదు అక్కడ మళ్ళీ ఏమైంది తెలుసా, నువ్వు అనిత పేరు మీద అయితే ఇంత పొడుగు రాసినావు, నా పేరు మీద ఇంతే రాసినావు అని చెప్పి ఆడొక చిన్న డిస్కషన్ గొడవ.
ఫ్లాట్ అయిపోయిందా మీ ఆవిడ?
అంటే ఇప్పటికి కూడా నువ్వు చూసినావు అమ్మాయిని, ఇంకా నువ్వు పాట రాయమంటే నువ్వు అంటే మీకు ఒక విషయం తెలియదు, నాకు తెలిసి నా అన్ని పాటలు అమ్మాయిల పేర్ల మీద రాసిన రైటరు ఈ తెలుగు ఇండస్ట్రీలో, ఈ ఫోక్ ఇండస్ట్రీలో లేకపోవచ్చు బహుశా.
నాకు పొట్టిగా రాసినావా పొడుగు రాసినావా?
నేను అంతమంది అమ్మాయిల పేర్ల మీద పాటలు రాసున్నా. మీరు ఇట్లా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే దాంట్లో ఒక్క రెండు మూడు వందల పాటలు అమ్మాయిల పేర్ల మీద ఉంటాయి. అన్ని కొత్త ఫ్రెష్ సాంగ్స్ అంటే వాళ్ళు ఐదు వందల రూపాయలు అయినా కానీ మళ్ళీ అవి కాకుండా రికార్డింగ్లో బయట రైట్ బయట రికార్డింగ్స్లలో అయినవి పాటలు చాలా పాటలు. నాకై పుట్టావనుకున్నా నందిని, నా తోడై ఉంటావనుకున్నా ప్రతి జన్మకి, గుండెనే తాకేసి నన్నిలా మార్చేసి వెళ్ళిపోయావే జాబిలి, కంటికే కన్నీరునిచ్చి కదల కదలనని బదులిచ్చావే మది మది, గువ్వా మువ్వా ఎక్కడే నువ్వెక్కడ ఉన్నా క్షేమమే, హరివిల్లై జల్లై చేరవే నన్ను నిలువున తడిపిన చినుకువే, నీకు తెలుసు నీ మనసుకు తెలుసు ఎంతగా నిన్ను ప్రేమించాను, నిన్ను అడుగు నీ ఎదలయనడుగు ఎంతగా ఆరాధించాను అని ఇట్లా ఇసుంటి పాటలు.
ఒక పేరు చెప్పేస్తే వెంటనే పాడేస్తున్నారా?
ఇప్పుడు చెప్పండి చెప్పండి,
నా లవర్ పేరు చెప్పనా? అనూష.
మంచి పేరు కదా.
మా ఆవిడనే ఇప్పుడు ఇప్పుడు
ఓకే, మీ ఆవిడ పేరు అనీష.
అనూష.
చిరు చిరు నవ్వుల జిలిబిలి పలుకుల నా చెలి అందం ఎంత మధురం, కురిసిన మంచుల తడి పొడి పెదవులపై సిగ్గే నా సొంతం. ఏ జన్మలో చేశానో పుణ్యం, తను నాకే దొరికిన అదృష్టం. తనతో ఉంటే ఎప్పుడు సంతోషం, ఎదురొస్తే కలిగే విజయం. మళ్ళీ మళ్ళీ నా మనసే నిన్ను కోరింది ఓ అనూష, ఇంకో జన్మంటూ ఉంటే నీకై పుడతానా అనూష. మళ్ళీ మళ్ళీ నా మనసే నిన్ను కోరింది ఓ అనూష, ఇంకో జన్మంటూ ఉంటే నీకై పుడతానా అనూష. ఇట్లా అంటే
Thank you, thank you Nagu. మరి ఇంకో జన్మ అయి ఉంటే పుడతా అంటే మావిడ ఒప్పుకుంటుంది, ఒప్పుకోదు. ఇప్పటికే కెమెరాలు పట్టుకొని తిరుగుతుండు రాత్రి పన్నెండు గంటల ఇంటికి రా. కళాకారులు కూడా ఎట్లా అనుకుంటారు, మన టైం ఫ్యామిలీకి టైం ఇవ్వం కాబట్టి వాళ్ళు ఫీల్ అవుతారు ఎక్కువ.
అవును. అంటే వాళ్ళకు కొంతమందికి ఇప్పటికీ మీరు మా మిస్సెస్ గురించి మీకు చెప్పాలి. ఇప్పుడు నిమిషానికి ఎన్ని సెకండ్లు? అరవై.
అరవై
నాకు ఎనభై మిస్డ్ కాల్ వస్తాయి. అంటే అంటే ఇక చూడండి,
అబ్బో కష్టం. ఇదో రకం వేధింపు అన్నట్టు.
అంటే వాళ్ళు ప్రేమ, అతి ప్రేమ అంతే.
ప్రేమ
దాన్ని మనకు వశపడదు. మనం ఇక్కడ రికార్డింగ్లు ఉంటాం, మనం ఫోన్ సైలెంట్లో పెడతాం, పెట్టి పాట పాడతాం.
కోప్పడతావు కావచ్చు అప్పుడు, ఎందుకు ఎన్ని ఫోన్లు అని చెప్పేసి
నా ఫోన్ నువ్వు ఎందుకు ఎత్తలేదు అంటది.
అంటే అనుమానం కావచ్చు ఇంకా.
అనుమానం కాదు, అంటే అమ్మాయిలతో తిరుగుతాడు అవి అవి లేవని తెలుసు ఫస్ట్. ఆ అనుమానాలు కాదు. ఆమె ఫోన్ చేస్తే ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా ఉండదు, అప్పుడు కూడా ఉండదు.
ఆయన ఇప్పుడు స్వామి కదా, అట్లా ఉండదు కానీ.
ఎందుకంటే.